Welcome back to my channel. మరి మా ఫైనల్ ఆన్సర్కి ఎన్టీఏ వాళ్ళు అయితే ఫైనల్ ఆన్సర్కి అయితే ఇచ్చేసారు. మరి ఆ ఫైనల్ ఆన్సర్కి కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. మరి టోటల్గా మరి ఎన్ని క్వశ్చన్స్ డ్రాప్ అయినాయో చూద్దాం. మరి కొన్ని డ్రాప్ అయితే అయినాయి. మరి డ్రాప్ అయిన క్వశ్చన్స్కి మార్క్స్ ఇస్తారా లేకపోతే తీసేస్తారా అనేది ఒక డౌట్ ఉంది. We are not sure, I'm not sure about that. మరి డ్రాప్ చేసిన క్వశ్చన్లు అసలు ఏ సెషన్లో ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ డ్రాప్ అయినాయో చూసినట్టయితే ఇక్కడ మొత్తం మనం చూసినట్టయితే సిక్స్ అయితే కనిపిస్తున్నాయి. సిక్స్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ మనం చర్చ్ విండోకి వెళ్ళినప్పుడు ఇక్కడ సిక్స్ అయితే ఉండటం అయితే జరుగుతుంది. సిక్స్ క్వశ్చన్స్ని చూడొచ్చు మీరు ప్రతి ఒక్కరు కూడా. డ్రాప్ అనే సెక్షన్లో ఉంది కదా, ఇట్లా ప్రెస్ చేసినప్పుడు మీరు ఫైండ్ అని కొట్టి మీరు ఈ అన్ని క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు. మనకి డ్రాప్ అంటే ఇక్కడ twenty second twenty second shift two first shift ఒక డ్రాప్ అయింది. మరి రెండోది వచ్చి twenty third twenty third first shift రెండు డ్రాప్ అయినాయి. మరి మూడోది వచ్చి మూడోది వచ్చి ట్వంటీ ఎయిత్ సెకండ్ షిఫ్ట్ కెమిస్ట్రీలో ఒక డ్రాప్ అవటం అయితే జరిగింది. నాలుగోది వచ్చి ట్వంటీ నైన్త్ ఫస్ట్ షిఫ్ట్ ఒక డ్రాప్ అవటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ట్వంటీ నైన్త్ మ్యాథమెటిక్స్లో ఒక డ్రాప్ అవటం అయితే జరిగింది. అంటే మ్యాథమెటిక్స్లో ఒకటే డ్రాప్ అయింది. ఈ విధంగా మరి మరి మొత్తం సిక్స్ అయితే డ్రాప్ అయినాయి. టోటల్గా మనకి ఎన్ని అయినాయి, సిక్స్ అయితే డ్రాప్ అవడం అయితే జరిగింది. సో ఇవి సపోజ్ మీరు చూసినట్టయితే మీరు చెక్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు. మ్యాథమెటిక్స్, ఇవి మ్యాథమెటిక్స్ సంబంధించినవి, ఫిజిక్స్ సంబంధించినవి, కెమిస్ట్రీకి సంబంధించినవి. మరి డ్రాప్ అంటే ఏం సార్ మరి అని కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు. మరి డౌట్ ఒక్కసారి క్లారిఫై చేద్దామని మరి మరొక వీడియో అయితే నేను చేయటం జరుగుతుంది. డౌట్ ఒక్కసారి మరి క్లారిఫై చేస్తాను. ఇది డౌట్ క్లారిఫై చేయాలంటే డౌట్ ఒకసారి క్లారిఫై చేద్దాం. అసలు ఫైనల్ ఆన్సర్కి మనకి ఆల్రెడీ చూసాం కదా, దీనిలో ట్వంటీ నైన్త్ షిఫ్ట్ వన్లో ఒకటి డ్రాప్ అవటం జరిగింది. మరి ట్వంటీ నైన్త్ మరి మొత్తం మొత్తం ఆరు డ్రాప్లోని twenty nine shift one, twenty nine shift two, twenty nine multi correct ఒక డ్రాప్ అవటం, twenty nine shift two, twenty second drop one. మరి అదేవిధంగా మరి ఇది మొత్తం ఆరు డ్రాప్ అవటం అయితే జరిగింది. ఆరు క్వశ్చన్స్ అయితే డ్రాప్ అయినాయి. ఈ డ్రాప్ అయిన క్వశ్చన్స్ని మరి మీద యాడ్ చేస్తారా లేదా? యాడ్ చేస్తారంటే యాడ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. సపోజు ఒక షిఫ్ట్ మనకి ఎన్ని జరుగుతుంది, ఒక షిఫ్ట్ ఎన్ని జరుగుతుంది, త్రీ త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. Three hundred three hundred marks మనకి సెవెంటీ ఫైవ్ కదా, మరి seventy five seventy five into four three hundred. ఈ three hundred seventy five into four three hundred కదా. మనకి ఆల్రెడీ ఒక క్వశ్చన్ తీసేశారండి. ఒక ఒక షిఫ్ట్లో ఒక క్వశ్చన్ ఫర్ ఎగ్జాంపుల్ చేసుకుంటాం. ఒక క్వశ్చన్ ఒక షిఫ్ట్లో తీసేసినప్పుడు సెవెంటీ ఫోర్, సపోజ్ సెవెంటీ ఫోరే తీసుకోండి. ఒక question seventy four into four ఇక్కడ అప్పుడు ఎంత టూ మరి two ninety six by three హండ్రెడ్కి మనకి ఎగ్జామినేషన్ పెట్టినట్టు, అది గుర్తుపెట్టుకోండి. టూ నైంటీ సిక్స్కే ఎగ్జామినేషన్ పెట్టుకోండి, త్రీ హండ్రెడ్ మర్చిపోండి, అది గుర్తుపెట్టుకుని ఆ షిఫ్ట్లో మరి త్రీ హండ్రెడ్ టూ నైంటీ సిక్స్కే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. మరి ఎన్టీఏ వాళ్ళు ఏ విధమైన డెసిషన్ తీసుకుంటారో దీనికి రిటర్న్గా మనకి ఎక్కడా లేదు. నేను ఫోర్ మార్క్స్ యాడ్ చేస్తారని ఫోర్ మార్క్స్ తీసేస్తారని నేనైతే చెప్పడం లేదు. కానీ ఎన్టీఏ వాళ్ళు suppose target marks two ninety six, suppose for example target mark two nine, suppose ఈ shift twenty second first shift తీసుకుందాం. దీనిలో మనకి డ్రాప్ ఏం కనపడతలేదు. Twenty second second shift twenty second second shift ఇది ఒక క్వశ్చన్ అయితే ఫిజిక్స్లో అయితే డ్రాప్ అవటం అయితే జరిగింది. అప్పుడు ఏం చేస్తారు, నీకు ఫిజిక్స్లో ఇది ఇది మాత్రము ఇది ఇది ఆల్రెడీ ఇది ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి ఇది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇది మాత్రం ట్వంటీ ఫోర్కే లెక్కేస్తారు. అంటే దీనిలో పర్సంటైల్ యా మరి పర్సంటైల్ చేంజ్ అవటం అయితే జరుగుతుంది. Suppose twenty five into four ఇది twenty five into twenty five into four వచ్చి ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫోర్ ఇది హండ్రెడ్ మార్క్స్కి ఉండటం జరిగింది. ఇది నైంటీ సిక్స్ మార్క్స్కి మాత్రమే జరిగింది, ఇది హండ్రెడ్ మార్క్స్కి మాత్రమే జరిగింది. టోటల్గా వచ్చేసి టూ నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ జరిగినట్టుగా మనము చెప్పవచ్చు. ఇది టోటల్గా టూ నైంటీ. దీనికి మార్క్స్ ఏమి యాడ్ అవ్వమ్మా, నాకు తెలిసి మార్క్స్ యాడ్ ఇప్పుడు డ్రాప్ చేశారంటే ఆ క్వశ్చన్ తీసేశారు అక్కడ నుంచి. మీరు మీ ఎఫర్ట్ మీ సపోజ్ ఈ క్వశ్చన్ ఫిజిక్స్లో ఈ క్వశ్చన్కి ఎవరైతే ఒక టెన్ మినిట్స్ వేస్ట్ చేసుకున్నారంటే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుందనే చెప్పొచ్చు. సపోజ్ ఈ ట్వంటీ నైన్త్ ఇక్కడ మనకు ట్వంటీ నైన్త్లో టూ నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ పెట్టినట్టు ట్వంటీ సిక్స్ ట్వంటీ సెకండ్లో ట్వంటీ సెకండ్ షిఫ్ట్ టూలో టూ నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ పెట్టినట్టు. మరి అదేవిధంగా చూసినట్టయితే ట్వంటీ థర్డ్ ట్వంటీ థర్డ్ చూద్దాం కదా, twenty third twenty third one drop, ఇక్కడ కూడా టూ నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ పెట్టినట్టు. టూ నైన్ అంటే three hundred not three hundred, అది గుర్తుపెట్టుకోండి. నా ఈ షిఫ్ట్లో కూడా ట్వంటీ టూ నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ పెట్టినట్టు. ఇది కూడా ఈ షిఫ్ట్లో కూడా మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఏమైనా డ్రాప్ ఉందా? Twenty third second shift, I'm not seeing any drop here. Twenty fourth first shift, twenty fourth first షిఫ్ట్లో కూడా ఏం క్వశ్చన్స్ డ్రాప్ లేదు మనకి. Twenty fourth twenty fourth second షిఫ్ట్లో కూడా ఏం డ్రాప్ కనబడతలేదు. Twenty eighth first shift twenty eighth first shift ఇక్కడ కూడా ఏమీ డ్రాప్ కనిపించట్లేదు మనకి. Twenty eighth second shift twenty eighth second షిఫ్ట్లో కూడా డ్రాప్ ఉందా లేదా కనిపిస్తుంది. ట్వంటీ ఎయిత్ సెకండ్ షిఫ్ట్, ఇక్కడ ట్వంటీ ఎయిత్ మరి ఇక్కడ కెమిస్ట్రీలో ప్రాబ్లం ఉంది. ఇక్కడ కెమిస్ట్రీలో ఒక డ్రాప్ అయిన క్వశ్చన్స్ చూస్తాం. Physics, mathematics twenty eighth second షిఫ్ట్లో మనకి mathematics okay, physics okay, chemistry ఇది ఇదేంటంటే నైంటీ సిక్స్ మార్క్స్కే ఇది ఎగ్జామినేషన్, ఇది హండ్రెడ్ మార్క్స్కి ఇది ఎగ్జామినేషన్ పెడతారు, ఇది హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ పెడతారు. అది గుర్తుపెట్టుకుని క్లారిటీగా ఉండాలి మనం. ఎందుకంటే ఇక్కడ కూడా ట్వంటీ నైన్త్ చూసినట్టయితే నైన్త్ ట్వంటీ నైన్త్ ఇక్కడ కూడా ఒక డ్రాప్ ఉంది. ఇక్కడ కూడా సపోజ్ ఇక్కడ ఫిజిక్స్లో ఇది నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ పెడతారు, ఇది హండ్రెడ్కి ఎగ్జామినేషన్ పెడతాం జరుగుతుంది, ఇది హండ్రెడ్కి ఎగ్జామినేషన్ పెడుతుంది. అంటే మార్క్స్ యాడ్ అవ్వటం ఏంటంటే ఫోర్ మార్క్స్, ఇది అందరికి ఫోర్ మార్క్స్ యాడ్ అవుతాయి. దానివల్ల ఏంటంటే యాడ్ చేసినా రిమూవ్ చేసినా నీకు వచ్చిన నష్టం ఏం లేదు నాకు తెలిసి. సపోజు టూ నైంటీ సిక్స్కి ఎగ్జామినేషన్ పెట్టారు, టూ నైంటీ సిక్స్ స్కోర్ చేస్తారు, త్రీ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్. దీనివలన మరి స్టూడెంట్స్కి వచ్చిన మరి లాభము నష్టం అయితే ఏమీ లేదు. నైంటీ సిక్స్కే పెడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం కామన్ సెన్స్ ఉపయోగిస్తే ఏంటంటే వాడు టూ నైంటీ డ్రాప్ అంటే పడేసాడు, కింద పడేసాడు. అది ఆ క్వశ్చన్ని మనం తీసుకోవాలి, వాడు క్వశ్చన్ని తీసుకోవాలి. ఏ షిఫ్ట్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ షిఫ్ట్ వైజ్ అయితే చేంజ్ అవుతుంది. ఇది ఇది షిఫ్ట్ వైజ్ అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది. మరి అది కెమిస్ట్రీలో ఒక్కొక్క చాప్టర్కి షిఫ్ట్ వైజ్ అయితే మారే అవకాశం ఉంది. చూడాలి మనం ఎట్లాగా మారుతాయో దీన్ని. సపోజ్ ఇక్కడ ఒక చూడండి, ఇక్కడ ట్వంటీ సెకండ్ సెకండ్ షిఫ్ట్ ఇది ఒక సపోజ్ ఇది కూడా చెప్పాం కదా ఆల్రెడీ. ఇక్కడ నైంటీ సిక్స్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది, ఇక్కడ హండ్రెడ్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ హండ్రెడ్ మార్క్స్కి టార్గెట్ అవకాశం కాదు, ఇక్కడ నేను ఎగ్జామినేషను ఇది తీసేస్తాం అన్నమాట. ఎగ్జామినేషన్ అనేది ఓన్లీ ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్కి జరిగింది, ఇక్కడ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి జరిగింది, ఇక్కడ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్. ఇప్పుడు మీ అందరికీ క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. All the best student, thank you.